అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా annadata sukhibhava కోసం ఎదురు చూస్తున్న రైతన్నలందరికీ ఒక భారీ శుభవార్త అయితే ఇచ్చిందండి మన రాష్ట్ర ప్రభుత్వం. అతి త్వరలోనే ఈ అన్నదాత సుఖీభవకు డబ్బులను అయితే విడుదల చేయనున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగిందనమాట. అయితే ఈ డబ్బులు ఎప్పటి నుంచి రైతుల ఖాతాల్లోకి చేరుతాయి, రైతులు ఈ డబ్బులు పొందాలి అంటే మూడో విడతకు సంబంధించిన డబ్బులు పొందాలి అంటే ఏమేం చేయాల్సి ఉంటుంది, అలాగే రైతన్నలు ఏమేం చేస్తే నెక్స్ట్ విడత డబ్బులు కూడా రావడం జరుగుతుంది, కౌలు రైతులకు 20,000 రావడం జరుగుతుందా లేదా, ఇలాంటి పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ సంక్రాంతి కానుకగానే డబ్బులు పడాల్సి ఉండిందండి annadata sukhibhava డబ్బులు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల కేంద్రం సంసిద్ధత వ్యక్తం చేయకపోవడం వల్ల పిఎం కిసాన్ డబ్బులు పడడం ఆలస్యం కావడంతో annadata sukhibhava డబ్బులు కూడా ఆలస్యం అవుతోందండి. ఇప్పుడు ఈ annadata sukhibhava డబ్బులు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో అతి త్వరలోనే రైతుల ఖాతాలోనికి అయితే చేరబోతున్నాయి. మార్చి నెల మొదటి వారం నుంచి ఈ డబ్బులైతే రైతుల ఖాతాల్లోకి అయితే చేరబోతున్నాయండి. రైతన్నలందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న annadata sukhibhava మరియు పిఎం కిసాన్ డబ్బుల్ని మార్చి నెల మొదటి వారంలో వేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మనకు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఈ బడ్జెట్లో ఈ ఆర్థిక సంవత్సరానికి గాను annadata sukhibhava పథకానికి 6,600 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. ఈ 6,600 కోట్ల రూపాయలు కేవలం annadata sukhibhava పథకం కోసం మాత్రమే వినియోగించడం జరుగుతుందన్నమాట. మనకు మొత్తం 20,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం annadata sukhibhava మరియు పిఎం కిసాన్తో కలిపి రైతన్నలకైతే అందజేస్తోందండి. మొదటి విడతలో 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మరియు 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం కలిపి 7,000 రూపాయలు ఆగస్టు నెలలో ఇవ్వడం జరిగింది. ఇక 5,000 రూపాయలు రెండవ విడతలో రాష్ట్ర ప్రభుత్వం, 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం, మొత్తం 7,000 రూపాయలు నవంబర్ నెలలో రెండవ విడతగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు annadata sukhibhava మూడవ విడత అయితే మార్చి నెల మొదటి వారంలో అయితే విడుదల కాబోతోందండి. మార్చి నెల మొదటి వారంలో మొత్తం 6,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి అయితే చేరనున్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బుల్ని పిఎం కిసాన్ సాయాన్ని భారీగా పెంచే దిశగా యోచనలో ఉన్నట్టు సమాచారం అందుతోందండి. రైతన్నలందరూ ఈ డబ్బుల్ని పెంచాలని డిమాండ్ చేస్తూ ఉండడంతో కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బుల్ని పెంచేందుకు అవకాశం ఉందన్నమాట. అతి త్వరలో, అంటే ఈ విడతలో అయితే రాకపోవచ్చు, కానీ నెక్స్ట్ విడత అంటే 23వ విడత పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 23వ విడతలో డబ్బులను పెంచి ఇచ్చే అవకాశం అయితే ఉంది.
ఈ annadata sukhibhava పథకం మూడవ విడతను కలిపినప్పుడు మొత్తం 6000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందండి ఈసారి. ఇక నెక్స్ట్ టైం మాత్రం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు పెంచడం జరుగుతుందన్నమాట. అయితే రైతన్నలందరూ ఖచ్చితంగా ఈ పంట లేదా ఈ క్రాప్లో మీ పేర్లను అయితే నమోదు చేసుకోవాల్సి ఉంటుందండి. మీ పేర్లను నమోదు చేసుకున్న వాళ్ళకు మాత్రమే annadata sukhibhava నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ పడడం జరుగుతుంది. కాబట్టి ఈ పంట లేదా ఈ క్రాప్లో మీరు ఈ రబీకి సంబంధించిన పంట వివరాలను కూడా నమోదు చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. దానివల్ల మీరు ఏ భూమి సాగు చేస్తున్నారు, మనకు ఏ పంటను వేశారు, ఎన్ని ఎకరాల్లో వేశారు, ఇలాంటి పూర్తి గణన వివరాలను ప్రభుత్వం దగ్గర ఉంచడం జరుగుతుంది. ప్రభుత్వం అయితే మీకు ఏదైనా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలన్నా, నష్టపరిహారం ఇవ్వాలన్నా మీకు ఈ గణనను చూసి ఈ డేటా ప్రకారంగా మీకు ఇన్పుట్ సబ్సిడీని అయితే ఇవ్వడం జరుగుతుంది. రీసెంట్గా మన రాష్ట్ర ప్రభుత్వం ఉల్లి రైతులకు గాను నష్టపరిహారం చెల్లించిందండి. కడప, కర్నూలు జిల్లాల్లో మొత్తం 37,752 మందికి హెక్టార్కి 50,000 రూపాయల చొప్పున చెల్లించడం జరిగింది. మొత్తం 128.33 కోట్ల రూపాయలను మన రాష్ట్ర ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ కింద ఇవ్వడం జరిగింది. ఇక ఈకేవైసీ అయితే ఖచ్చితంగా చేసుకొని ఉండాలండి. ఈకేవైసీ ఉన్న రైతులకు మాత్రమే annadata sukhibhava డబ్బులు పడతాయి. మీకు ఇప్పటికే తెలుసుంటుంది, రెండు విడతల్లో మీరు తీసుకున్నారు కాబట్టి మూడో విడతకు కూడా ఈకేవైసీ కంపల్సరీ అనమాట. ఈకేవైసీ వెళ్ళిన రైతులకు ఈ డబ్బులు అయితే పడవండి. ఈకేవైసీ వచ్చేసి పిఎం కిసాన్కి సపరేట్గా, అన్నదాత సుఖీభవకు సపరేట్గా వేయాల్సి ఉంటుంది. పిఎం కిసాన్కు వేయాలనుకుంటే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్కి వెళ్ళి అక్కడ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్టయితే మీ ఆధార్కు లింక్ అయిన మొబైల్ నంబర్కు ఓటీపీ రావడం జరుగుతుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేయొచ్చు. లేదా మీరు దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయొచ్చు. ఇక అన్నదాత సుఖీభవకు ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలి అంటే అన్నదాత సుఖీభవకు మీరు కేవలం రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడే మీరు ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే కంపల్సరీ చేస్తుందండి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. పిఎం కిసాన్ డబ్బులు రావాలన్నా, అలాగే annadata sukhibhava డబ్బులు రావాలన్నా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని చేయించుకోవాలని ప్రభుత్వం సూచనలు అయితే చేస్తుందన్నమాట. కాబట్టి ఇప్పటికే చాలామంది రైతులు చేసుకున్నారు. ఇంకా చేయించుకోనట్టయితే మీ పట్టాదారు పాస్ పుస్తకము, మీ ఆధార్ కార్డును రైతు భరోసా కేంద్రాలకు తీసుకెళ్ళినట్టయితే అక్కడ ఉన్న అధికారులు మీకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫోన్కి ఓటీపీ ద్వారా రావడం జరుగుతుందన్నమాట. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని మీరు గుర్తుపెట్టుకున్నట్టయితే ఇప్పుడు ఎలాగైతే ఆధార్ కార్డు ఇస్తున్నారో అలాగే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడితో పాటుగా ఒక గుర్తింపు కార్డును అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ గుర్తింపు కార్డు మీకు ఆధార్ కార్డు లాగా ఉపయోగపడుతుంది. రైతన్నలకు సంబంధించిన పూర్తి సమాచారం, ఏ ఊర్లో ఉన్నారు, పంట ఎక్కడ పండిస్తున్నారు, ఎన్ని ఎకరాల్లో పండిస్తున్నారు, ఏ పంట వేస్తున్నారు, ఇలాంటి పూర్తి వివరాలను ప్రభుత్వం తన డేటాలో నిక్షిప్తం చేస్తుందన్నమాట. కాబట్టి ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి చాలా ఉపయోగపడుతుంది రైతన్నలందరికీ.
కనుక మీరు ఖచ్చితంగా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేయించుకోండి. ఇక ముఖ్యమైనది ఎన్పిసిఐ లింకింగ్ ఒకసారి సరిచూసుకోండి. ఎన్పిసిఐ లింకింగ్ ఉంటేనే మీకు డబ్బులు ఖచ్చితంగా పడడం జరుగుతుంది. ఎన్పిసిఐ లింకింగ్ లేకపోతే డబ్బులు అయితే డీబీటీ పద్ధతిలో, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో మీకు పడవు. కాబట్టి డీబీటీ పద్ధతిలో డబ్బులు పడాలి అంటే మీకు ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇక మనకు ప్రభుత్వం వచ్చేసి లిస్టును అయితే విడుదల చేయబోతోందండి. ప్రతిసారి రీవెరిఫికేషన్ అయితే జరుగుతుందన్నమాట. ఎప్పుడైతే విడత డబ్బులు ఇవ్వాల్సి వస్తుందో అప్పుడు రీవెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. అంటే రైతు బ్రతికే ఉన్నాడా లేదా ఏమైనా అనివార్య కారణాల వల్ల చనిపోయాడా, ఇలాంటి పూర్తి వివరాలను తన దగ్గర ఉన్న డేటాలో నిక్షిప్తం చేస్తుంది. కాబట్టి రీవెరిఫికేషన్ కోసం ప్రభుత్వం అయితే డేటాను అయితే కలెక్ట్ చేయడం జరిగింది. బెనిఫిషియరీ లిస్ట్లో మీ పేరును చెక్ చేసుకోవాలి అనుకుంటే పిఎం కిసాన్కి సంబంధించిన బెనిఫిషియరీ లిస్ట్ కోసం pmkisan.gov.in వెబ్సైట్కి వెళ్ళి అక్కడ బెనిఫిషియరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ స్టేట్ నేము, మీ జిల్లా పేరు, మీ ఊరి పేరు సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఆ ఊర్లో ఉన్న లబ్ధిదారుల సంఖ్య, వాళ్ళ వాళ్ళ మొత్తం పేర్లు రావడం జరుగుతుంది. అందులో మీ పేరు ఉన్నట్టయితే మీకు పిఎం కిసాన్ డబ్బులు పడడం జరుగుతుంది. ఇక అన్నదాత సుఖీభవ లిస్టును మాత్రం annadatasukibhava.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి నో your status పైన క్లిక్ చేసి అక్కడ మీ ఆధార్ నంబర్కి ఎంటర్ చేసినట్టయితే మీ స్టేటస్ వివరాలు తెలుస్తాయి. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చండి. ఇదండి మనకు అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ పాయింట్స్ ఇవ్వండి. Thank you very much.